నమస్తే, DRB NEWS కు స్వాగతం. సెప్టెంబర్ ఆరవ తేదీన జరిగే జర్నలిస్టు డే వేడుకలకు రండి, విజయవంతం చేయండి. ప్రెస్ క్లబ్ ఆఫ్ మన బూర్గంపాడు వెల్ఫేర్ సొసైటీ పిలుపు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక పట్టణ పరిధిలోని శ్రీ సత్యనారాయణ స్వామి ఫంక్షన్ హాల్ నందు సెప్టెంబరు ఆరవ తేదీన జర్నలిస్టు డే వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నట్లు ప్రెస్ క్లబ్ ఆఫ్ మన బూర్గంపాడు వెల్ఫేర్ సొసైటీ సభ్యులు తెలిపారు. ప్రెస్ క్లబ్ ఆఫ్ మన బూర్గంపాడు వెల్ఫేర్ సొసైటీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశం సందర్భంగా వర్కింగ్ ప్రెసిడెంట్ దామెర ఆదినారాయణ మాట్లాడుతూ, ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా పనిచేసే జర్నలిస్టులను గుర్తించే దాంట్లో వివక్షత పాటిస్తున్నారని ఆరోపించారు. కార్యక్రమాలు ప్రభుత్వపరంగా నిర్వహించాల్సి ఉన్నప్పటికీ అలా జరగకపోవడంతో ప్రెస్ క్లబ్ ఆఫ్ మన బూర్గంపాడు వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. సెప్టెంబర్ ఆరవ తేదీన జరిగే జర్నలిస్టు డే వేడుకలకు విశిష్ట అతిథులుగా పాయం వెంకటేశ్వర్లు, పినపాక నియోజకవర్గం శాసనసభ్యులు, డాక్టర్ తెల్లం వెంకట్రావు, భద్రాచలం నియోజకవర్గం శాసన సభ్యులు, వీరితో పాటు జిల్లా అధికారులు మరియు డివిజనల్ అధికారులు, స్థానిక మండల అధికారులు, ప్రముఖులు మరియు వివిధ రాజకీయ పార్టీల నాయకులు, సామాజిక సేవకులు హాజరవుతున్నారు. అలాగే వీరే కాకుండా ఎంటర్టైన్మెంట్ చేయడం కోసం జబర్దస్త్ ఫేమస్ సినీ ఆర్టిస్టులు రైసింగ్ రాజు, దొరబాబులు, పవన్ డ్యాన్స్ అకాడమీ బృందం, మిమిక్రీ ఆర్టిస్టు, సింగర్స్ తదితరులు హాజరవుతున్నారు. ఈ కార్యక్రమం సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో వివిధ రంగాలలో సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించిన వారికి మరియు ప్రతిభ కనబరిచిన వారిని గుర్తించి వారికి విశిష్ట అతిథుల చేతుల మీదుగా చిరు సన్మానాలు, సత్కారాలు చేయనున్నట్లు తెలిపారు. బృహత్తరమైన కార్యక్రమం నిర్వహిస్తున్నందున చుట్టుపక్కల ప్రాంత ప్రజానీకం, ప్రేక్షకులు, అన్ని వర్గాల వారు హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సమావేశంలో సభ్యులు శెట్టి గోపి, గోనెల సతీష్, బి రవి, పోతుగంటి రాంప్రసాద్, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
సోదరి సోదరులారా, భద్రాచలం బూర్గంపాడు ప్రాంత చుట్టుపక్కల వారందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, సెప్టెంబరు ఆరవ తేదీన జర్నలిస్ట్ డే జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ప్రెస్ క్లబ్ ఆఫ్ మన బూర్గంపాడు వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో బూర్గంపాడు మండలం సారపాక శ్రీ సత్యనారాయణ స్వామి ఫంక్షన్ హాల్ నందు తాళగొమ్మూరు గ్రామంలో ఆ రోజున పదిన్నర గంటలకు ప్రారంభం అవుతుంది. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా గౌరవనీయులు శ్రీ పాయం వెంకటేశ్వర గారు, పినపాక నియోజకవర్గ శాసనసభ్యులు, మరియు మరో విశిష్ట అతిథి గౌరవనీయులు శ్రీ తెల్లం వెంకట్రావు గారు, భద్రాచలం ఎమ్మెల్యే. వీరితో పాటు ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖ అధికారులు, మండల అధికారులు, వీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి అతిథులుగా విచ్చేస్తున్నారు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా పనిచేసేటువంటి జర్నలిస్టులు గుర్తించాలని చెప్పేసి మేము ప్రత్యేకించి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఎందుకు అంటే ఎన్నో ఎంతో కాలం నుండి అనేక దఫాలుగా వర్షాలు వచ్చినా, వరదలు వచ్చినా, చలికాలం కానీ ఎండాకాలం కానీ గొడుగు పట్టుకొని గొడుగు లేకపోయినా కూడా సమస్యలని వెలికి తీసి ప్రభుత్వానికి అందించే వారధిగా పనిచేస్తున్నాం. ఈ కార్యక్రమం ప్రెస్ క్లబ్ ఆఫ్ మన బూర్గంపాడు వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో గతంలో కూడా వివిధ రూపాలలో గత అనేక సంవత్సరాలుగా ఈ కార్యక్రమాలు నిర్వహించుకుంటూ వస్తూ ఈ సంవత్సరము ప్రత్యేకించి కొన్ని కార్యక్రమాలు తీసుకోవడం కూడా జరిగింది. అవేంటి అంటే ఈ ప్రాంతంలో సామాజిక సేవా రంగంలో మరియు చిన్న వయసులోనే ప్రతిభ కనపరిచిన వారందరినీ గుర్తించి ఒక పదమూడు మందికి సేవా పథకాలు మరియు చిరు సత్కారాలు చేయాలని కూడా భావించాం. వారిని కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాము. ఈ విశిష్ట అతిథుల చేతుల మీదుగా వారికి సన్మానం జరగబోతుంది. వీరితో పాటు ఈ ప్రాంత ప్రజానీకాన్ని, ప్రేక్షకుల్ని ఎంటర్టైన్మెంట్ చేయడం కోసం జబర్దస్త్ ఫేమస్ సినీ ఆర్టిస్టులైనటువంటి రైజింగ్ రాజు, దొరబాబులు వస్తున్నారు. వారు ఈ వచ్చిన వారందరినీ ఎంటర్టైన్మెంట్ చేస్తారు, ఉత్సాహపరుస్తారు. వీరితో పాటు ప్రముఖ గాయకులు మరియు డాన్స్, అలాగే మిమిక్రీ ఆర్టిస్టులు వీళ్ళు కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. కావున ఈ ప్రాంత ప్రేక్షకులు మరియు రాజకీయ పార్టీలకు అతీతంగా ఎవరికి ఇందులో అతీతిగా కాకుండా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం.